నా పేరు డాక్టర్ డి అభిలాష్, మీ పశువుల డాక్టర్. ఈ వీడియోలో మీకు చూపించబోయేది ఏంటంటే ఫార్మలిన్. ఈ ఫార్మలిన్ మెయిన్గా గొర్రెలు మేకల్లో కాలిపుండు Foot Rot డిసీజ్కి వాడతారు. ఈ Foot Rot యొక్క ముఖ్య కాలిపుండ్ల యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే కాలి గిట్టెల మధ్య బురద కానీ మట్టి కానీ పేరుకుపోయి 1-2 రోజుల్లో పేరుకుపోవడం వలన ఆ బురద యొక్క వాసనతో వాసన వచ్చేసి గిట్టెలు పాడైతూ ఉంటాయి. మెయిన్ ఈ ఇన్ఫెక్షన్ ఎలా వస్తుందంటే బ్యాక్టీరియల్ వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియా వల్ల కాలి గిట్టెల మధ్యలో 1-2 రోజుల్లో ఉండడం వలన అలా గిట్టెలు పాడైపోయి వస్తుందన్నమాట. సో మనం ఇక్కడ గొర్రెలు మేకలు మేపే వాళ్ళు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే ఈ ఫార్మల్ అనే ద్రావణాన్ని కాలి గిట్టెలు ముంచేంత వరకు తీసుకొని కాలి గిట్టెల్ని సగం ఒక 10% ఫార్ములాని తీసుకొని నీళ్ళల్లో ముంచినట్లయితే చాలా తాత్కాలికంగా కానీ పూర్తిగా కానీ ఉపశమనం ఉంటుంది. దీంతోపాటు ఇన్ఫెక్షన్ ఉంటుంది కనుక మనం ఇట్లా ఒక 5 నిమిషాలు కనుక చేసినట్లయితే పూర్తిగా Foot Rot అనే డిసీజ్ని మనం కంప్లీట్గా, ఈ కాలిపుండ్ల డిసీజ్ని కంప్లీట్గా మనం తగ్గించుకోవచ్చు. అయితే ఈ Foot Rot డిసీజ్లో మెయిన్గా గొర్రెలకు రావచ్చు, మేకలకు రావచ్చు. ఇలా నేను ఆ పై వీడియోలో ముఖ్యంగా చేసేది ఏంటంటే ఫార్ములా ద్రావణం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏదైతే గొర్రె కానీ మేక కానీ బాగా కాలిగుట్టలో చీము బట్టి బాగా ఇబ్బంది పడుతుందో ఆ ఇబ్బంది పడుతున్న గొర్రెను తీసుకొని ఆ కాలి సగం ఆ కాలు డెక్కెలు లోపల ముంచేంత వరకు ఆ సీసాలో గాజు మన ప్లాస్టిక్ సీసాలో తీసుకొని దాన్ని కాలి సగం ముంచడం వలన రోజుకి ఇలా ఒకసారి ఏదైతే బాగా సివియర్గా ఉంటుందో ఎఫెక్ట్గా ఉన్న గొర్రె కానీ మేకను కానీ ఆ కాలు యొక్క లోపల ముంచినట్లయితే కంపల్సరీ మనకి ఫలితం ఉంటుంది. మెయిన్ ఈ బ్యాక్టీరియా వల్ల వస్తుంది కనుక ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఈ ఫార్మలిన్ కానీ దీంతోపాటు జింక్ సల్ఫేట్ కానీ కాపర్ సల్ఫేట్ కానీ ద్రావణాన్ని కానీ మనం కంపల్సరీ కనుక కాలి గిట్టెల మధ్య పూస్తే మనకి కంపల్సరీ ట్రీట్మెంట్ ఉండి లాభదాయకంగా ఉంటుంది. సో ఈ Foot Rot ఈ కాలిపుండ్లో ఏంటంటే <clears throat> bacteria infection కనుక బ్యాక్టీరియా వస్తుంది కనుక కంపల్సరీ ఒక 3 రోజులు కానీ 4 రోజులు కానీ బ్యాక్టీరియాని తగ్గించడానికి మనం కంపల్సరీ యాంటీబయాటిక్ మరియు నొప్పుల ఇంజెక్షన్స్ వాడాల్సి వస్తుంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.